కొనసాగుతూ ఏమండి వచ్చి నువ్వు దేవుని కార్యాన్ని చూడాలంటే ఎలా సాధ్యం? శాలేమన్న కాదు, నువ్వు ఏ అన్న దగ్గరికన్నా బో, ఎవరి దగ్గరికన్నా బో బుస్సే. అలా కాకుండా నా ప్రార్థన కూడా నీకు ఉపయోగపడాలంటే ముందు నీ ప్రార్థన ఉండాలి దేవుని ముందు. ఆ ఒప్పుకునేటప్పుడే నీ భర్త పాపాలు ఒప్పుకో, నీ పిల్లల పాపాలు ఒప్పుకో, నీ ఇంటి వారి పాపాలు ఒప్పుకో, నీ పాపాలతో పాటు వారి దోషాలు కూడా ఒప్పుకో, వారికి కూడా మారు మనసు ఇవ్వమని అడుగు, వారిని కూడా దర్శించమని అడుగు, వారి కోసం కూడా కన్నీరు విడు, వాళ్ళను కూడా నా తండ్రి దర్శిస్తాడు. ఇది చాలా మంచి అలవాటు అండి. ఇది కనీసం అప్పుడప్పుడు ఇలాంటి నిర్ణయం తీసుకోవటం, కనీసం నీకు ప్రెజర్స్ వస్తున్నప్పుడైనా గుర్తుపట్టి, ఆహాహా దేవుడు నాకు సంకేతం ఇస్తున్నాడు, నన్ను రమ్మంటున్నాడు, నేను ఏదో బ్యాలెన్స్ చేసుకోవాల్సింది ఉంది అని దేవుని దగ్గరికి నువ్వు నడు. ఆ విధంగా నువ్వు పర్సనల్గా దేవునితో అలా అటాచ్ కాగలిగితే సూపర్ ఉంటుంది కానీ ఆత్మీయ జీవితం. ఇంకా శాలేమన్నా నీకు అందుబాటులో ఉన్నా లేకపోయినా సరే నువ్వు దేవునికి లింక్ అయి ఉంటావు. అప్పుడు దేవుని యొద్ద నుండి డైరెక్ట్గా నీకు సరఫరా వస్తుంది. ద్రాక్ష వల్ల అయినా తీగ నువ్వు సారం కలిగి ఉంటావు, ఫలిస్తావు. ఓకేనా? మిగిలిన రెండు ఈసారి ఎప్పుడు నేను చెప్తాను. ప్రస్తుతానికి.